ఒక బోయవాడు చెట్టు చాటున వలేస్తాడట. ఇన్ని రోజులు కూర్చున్నా ఒక్క పిట్ట పడట్లేదట వలల. ఒక రోజు ఆలోచన వచ్చిందట, ఎట్లనన్నా ఫస్ట్ ఒక పిట్టను పట్టుకోవాలా, అది సాదుకొని చెప్పినట్టు వినేటట్టుగా పిట్టను చేసుకొని ఆ పిట్టని వలలో పెడితే పైన పోయే పిట్టలన్నీ వలలో పడతాయి రా అనుకొని ఫస్ట్ ఒక పిట్టని జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని దాన్ని గింజలేసి సాది ఆ పిట్టని వలలో పెట్టిండట. ఆ వలలో పెట్టేసరికి పైన పోయే పావురాలు పిట్టలన్నీ వచ్చి అరే మా జాతి పక్షే కదా ఈ వలలో ఉందని అవి వచ్చి వలలో పడ్డాయట. ఈ వేటగాడు వల గుంజుకొని ముందు పెట్టిన పిట్టని జాగ్రత్తగా సంచిలేసుకొని మిగతా పిట్టల్ని మొత్తం కాల్చి బూరు బీక్కొని మంచిగా పులుసు పెట్టుకొని తినడట. ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థుల్ని కూడా ఎస్టీ అభ్యర్థుల్ని అట్నే వలలలో పెట్టేసరికి మా వాళ్ళే కదా అని ఆ పైన పోయే ఆదివాసీలు మొత్తం ఈ వలలలో పడతారు. ముందు పెట్టిన అభ్యర్థుల్ని వాడు వలలో వేసుకుంటాడు, మిగతా ఆదివాసీలందరినీ గొంతులు కోసుకొని బూరు బీకి కాల్చుకొని తింటాడు.